అందరికీ నమస్కారం. Dinavahi News ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. జన చైతన్యం మేల్కొనాల్సిన సమయం వచ్చింది. ఇన్నాళ్ళు మనం చూసింది రాజకీయం కాదు, సాగునీటి పేరుతో సామాన్యుడి రక్తాన్ని తాగే రాక్షస క్రీడ. మనుషుల మధ్య గోడలు కట్టి మన బతుకులలో మంటలు పోసి ఆ మంటల మీద చలి కాచుకుంటున్న ఈ రాజకీయ జలగలను ఇంకెన్నాళ్ళు భరిద్దాం? ఒకే భాష, ఒకే సంస్కృతి, ఒకే రక్తం. సరిహద్దులు మనల్ని విడదీసినా మన గుండె చప్పుడు ఒకటే. కానీ ఈవేళ తెలుగు రాష్ట్రాల మధ్య ఈ జల విషాన్ని ఎవరు కలిపారు? అన్నదమ్ముల్లా ఉండాల్సిన, అక్కచెల్లుల్లా ఉండాల్సిన ఆంధ్ర తెలంగాణ ప్రజల మధ్య ఈ మంటలు ఎవరు పెట్టారు? నాయకులు ఆడుతున్న నాటకం చూడండి. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడం కాదు, అది లక్షల కోట్ల ప్రజాధనం రివర్స్ టెండరింగ్ పేరుతో బూడిదైన వైనం. పోతిరెడ్డిపాడు ద్వారా నీటిని దోచుకుంటున్నారని ఒకరు, కృష్ణా బోర్డుకు హక్కులు తాకట్టు పెట్టారని మరి ఒకరు, రొట్టెను సగానికి కోసి పక్క రాష్ట్రం వారికి ఎక్కువ వెళ్ళిందని చెబుతూ ఆ సగం రొట్టెను కూడా మీరే మేసేస్తున్నారా? 299 టీఎంసీలు కావాలా, 512 టీఎంసీలు కావాలా అన్నది కాదు సమస్య. ఉన్న నీటిని అందరు రైతుల పొలాలకి పంపే చిత్తశుద్ధి ఏ నాయకుడికి ఉంది? అది సమస్య. ఏపీ రైతుల కళ్ళలో నీరు వచ్చినా, తెలంగాణ రైతు పొలం ఎండిపోయినా ఓడిపోయేది ప్రజలే. ఈ నాయకులు ఏసీ రూముల్లో కూర్చుని ఒకే గ్లాసులో నీళ్లు తాగుతారు. కానీ మనం మాత్రం కాలవ గట్ల మీద, పొలం గట్ల మీద కొట్టుకోవాలని కోరుకుంటారు వాళ్ళు. రేవంత్ రెడ్డి గెలిచినా, కేసీఆర్ గెలిచినా, చంద్రబాబు నాయుడు వచ్చినా, జగన్మోహన్ రెడ్డి వచ్చినా రైతు గెలవని ఈ నీటి రాజకీయం మనకు అవసరమా? తెలుగు జాతిని విడదీసి ఏ కుట్రనైనా తిప్పికొడదాం. నాయకులకు ఒక హెచ్చరిక, మీ ఓటు బ్యాంకు రాజకీయం కోసం మా మధ్య గోడలు కట్టకండి. మా నీరు మాకు ఇవ్వండి, మా బంధాన్ని మాకు వదిలేయండి. మేము ఐక్యంగానే ఉంటాం. ఈ రాజకీయ జరగలను తరిమి కొడతాం.
నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నివేదిక ప్రకారం మేడిగడ్డ పునాదులు శాశ్వతంగా కుంగిపోయాయి. ఇది కట్టడానికైన ఖర్చు కన్నా దాన్ని బాగు చేయడానికి అయ్యే ఖర్చు చాలా భారంగా తయారైంది తెలంగాణకు. ప్రతిసారి ఎన్నికల ముందు ఏపీలో పోతిరెడ్డిపాడు నీటి సామర్థ్యం పెంచుతామని, తెలంగాణలో దాన్ని అడ్డుకుంటున్నారని నాయకులు పదే పదే చెప్పడం ద్వారా కేవలం ఓట్లు పొందుతున్నారు తప్ప క్షేత్రస్థాయిలో సమస్య పరిష్కారం అవలేదు. తెలంగాణ మరియు ఏపీలో చాలా ప్రాజెక్టులు ఒకే కాంట్రాక్టర్ మెగా కంపెనీలే చేస్తున్నాయి. అంటే నాయకులు మారినా కాంట్రాక్టులు మారరు, మధ్యలో బలైపోతున్న మాత్రం ప్రజలు. నాయకులారా, మీ కుర్చీ ఆట కోసం మా ప్రాణాలతో ఆడుకుంటారా? కేసీఆర్ కట్టిన కాళేశ్వరం ఆటబొమ్మలా కుంగిపోతే రేవంత్ రెడ్డి అసెంబ్లీలో దానితో ఆటలు ఆడుతుంటే, అటు ఏపీలో రాయలసీమ ప్రాజెక్టు రాజకీయ ఫుట్బాల్లో తంతు జగన్, చంద్రబాబు ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటున్నారు. మీ పర్సంటేజీల కోసం, మీ రాజకీయ వారసత్వాల కోసం రెండు రాష్ట్రాల ప్రజల మధ్య విద్వేషాలను రగిలిస్తారా? జ్ఞానముందా మీకు? ఒకడు కాళేశ్వరం కట్టాన్ని కోట్లు మీసేశాడు, ఇంకొకడు ప్రజల కోసమే అంటూ ఆ అబద్ధాల పునాదుల మీద అధికారం అందుకున్నాడు. మేడిగడ్డ కుంగిపోతే మీ అహంకారం ఎందుకు కుంగలేదు? అటు ఏపీలో తెలంగాణలోనూ ప్రాజెక్టుల పేరుతో వేల కోట్లు దోచుకుంటున్నారు. ప్రాజెక్టులను అడ్డుకుంటున్నారని కథలు చెబుతూ రెండు రాష్ట్రాల ప్రజలను వెర్రి వెంగళప్పల కింద చేస్తున్నారు. కేవలం ఓట్లు పొందుతున్నారు తప్ప క్షేత్రస్థాయిలో సమస్యలను పరిష్కారం కావడం లేదు. ఢిల్లీలో ఒకే ప్లేట్లో బిర్యానీలు తింటూ మీ కాంట్రాక్టర్ దగ్గర వేల కోట్ల కమిషన్లు పంచుకుంటున్నారు, తీసుకుంటున్నారు. కెమెరాల ముందుకు రాగానే పక్క రాష్ట్రం మీద విషం కక్కుతారు. ఎందుకింత కపట నాటకం? ఎందుకింత క్రూరత్వం? చంద్రబాబు అయినా, రేవంత్ రెడ్డి అయినా, కేసీఆర్ అయినా, జగన్ అయినా పేర్లు మారవచ్చు, కానీ మీ అందరి డిఎన్ఏ ఒక్కటే, అదే అధికార దాహం. సోదర సోదరీమణులారా, వీళ్ళ మాటలు నమ్మకండి. వీళ్ళు వేసే సెంటిమెంట్ ఎర్రలో చిక్కుకోకండి. ఏపీ రైతు కన్నీటి చుక్కలోనైనా, తెలంగాణ రైతు చెమట చుక్కలోనైనా ఉండే రంగు ఒకటే. ఇద్దరిది బాధ ఒకటే. అది ఏపీ రైతైనా తెలంగాణ రైతైనా పంట పండకపోతే, నీరు పొలానికి రాకపోతే, నీరు చేనుకి రాకపోతే బాధ ఒకటే.
రంగును చూసి చలించిన జాతి ఈ రాతిగుండె నాయకులు నిలదీయండి. మన మధ్య గట్లు ఉండవచ్చు, సారీ, మన మధ్య గట్లు ఉండొచ్చు, సరిహద్దులు ఉండొచ్చు, కానీ మన మనసుల మధ్య కంచెలు వేసే హక్కు ఏ నాయకుడికి లేదు. ఒకడు తెలంగాణ జాతిపిత అని చెప్పుకుంటూ ప్రాజెక్టుల పునాదులలో అవినీతి పాతిపెట్టాడు. ఇంకొకడు ప్రజాపాలన అంటూ పాత ద్రోహులను నెత్తిన పెట్టుకొని గతాన్ని బూచిగా చూపిస్తూ కాలక్షేపం చేస్తున్నాడు. అటు ఏపీలో తన అధికారం కాపాడుకోవడానికి ఒకడు, అధికారం దక్కించుకోవడానికి మరొకడు కుట్రలు సాగిస్తున్నారు. సోదరి సోదరీమణులారా, వీళ్ళ కుట్రలను బద్దలు కొట్టండి. అమరావతి నుండి హైదరాబాదు వరకు మన మధ్య కంచెలు వేస్తున్న ఈ రాజకీయ జరగలను గల్లా పట్టి నిలదీయండి. ఆంధ్ర రైతు కన్నీరు కార్చినా, తెలంగాణ రైతు గొంతు ఎండినా నవ్వుకునేది ఈ నీచ నాయకులే. మనల్ని విడదీసి పాలిస్తున్న ఈ బ్రిటిష్ బుద్ధిగల నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించాలి. కొంతలో కొంత, పూర్తిగా కాకపోయినా కొంతలో కొంత నిజం చెప్పే నాయకులు ఇద్దరే ఉన్నారు వీళ్ళ నలుగురిలో. ఒకడు చంద్రబాబు నాయుడు, రెండు రేవంత్ రెడ్డి. వీళ్ళలో కొంత చిత్తశుద్ధి ఉంది. మరీ కపట నాయకులు కాదు వీళ్ళు. చంద్రశేఖరరావు, జగన్మోహన్ రెడ్డి లాగా కపట కుతంత్రాలను పన్నే నాయకులు కాదు వీళ్ళిద్దరూ. ఒకళ్ళు ఆవేశపరులవచ్చు, ఒకళ్ళు శాంత స్వభావులు అవ్వచ్చు, కానీ కొంతలో కొంత చిత్తశుద్ధి నాయకులు వీళ్ళిద్దరు. అంచేత ప్రజలు నమ్మితే, నమ్మవలసిన పరిస్థితి వస్తే వీళ్ళిద్దరినే నమ్మండి. మిగిలిన ఇద్దరిని నమ్మితే ఇద్దరు రాష్ట్రాలను ముంచిన నాయకులే కానీ రాష్ట్రాలను ఒకళ్ళు ధనిక రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచారు, ఇంకొకళ్ళు బేద రాష్ట్రాన్ని ఇంకా బేదతనంలో ముంచాడు. 10 లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చాడు ఒక నాయకుడు. ఒక నాయకుడు ధనిక రాష్ట్రం అని పేరు చెప్పి 7 లక్షల అప్పుల్లో ముంచేశాడు ఇంకొక నాయకుడు. అంచేత వాళ్ళిద్దరు కపట కుతంత్రాలతో పన్నే నాయకులు నమ్మకండి వాళ్ళిద్దరిని. అలాగా వాడు ఎన్ని నాటకాల పనినా, ఎన్ని కుతంత్రాల పనినా, ఎన్ని జంబూక కుతంత్రాల పనినా మనమందరం సోదర సోదరీమణులం, మనందరం తెలుగు సోదర సోదరీమణులం, మనందరం కలిసి ఉందాం. మన రాష్ట్రాలు వేరవచ్చు, కానీ బంధుత్వాలందరిది ఒకటే, రిలేషన్ అందరిది ఒకటే. మన మూలం తెలుగు, మన మూలం తెలుగు, మన సంస్కృతి తెలుగు సాంప్రదాయం. దాని మీద మనందరం కలిసి ఉందాం, అందరం కలిసి ఉందాం, అందరూ శాంతి సౌఖ్యాలు అనుభవిద్దాం. దానికి అలా ఉంటారని ఆశిస్తున్నాను, అలా ఉండాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. జై హింద్. ఆఖరిగా ఒక క్వశ్చన్.
ఈ కపట నాటకాలు ఆడే రాజకీయ నాయకులు, రెండు రాష్ట్రాల మధ్య విద్వేషాలు సృష్టించే కపట రాజకీయ నాయకులు మాటలను మనం నమ్మాలా? మీ భావాల్ని, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియపరచాలని కోరుకుంటున్నాను, తెలియపరుస్తారని ఆశిస్తున్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని, బెల్ ఐకాన్తో సహా సబ్స్క్రైబ్ చేయమని అందరినీ ప్రార్థిస్తున్నాను. ప్రతి వీడియోలో అలాగే ఈ వీడియోలో కూడా ఒక చిన్న విన్నపం. అటు తెలంగాణ గ్రామాల్లో కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్ గ్రామాల్లో కానీ గ్రామ సమస్యలు ప్రభుత్వ దృష్టికి బలంగా తీసుకెళ్ళడానికి ప్రతి గ్రామంలోనూ కూడా ఒక యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేయండి మీరు. ఇది నా కోరిక. గ్రామ సమస్యలను బలంగా ప్రభుత్వ దృష్టిలోకి తీసుకెళ్ళడానికి ఇదే సరైన సాధనము. అందరూ ఓపెన్ చేస్తారని ఆశిస్తున్నాను, అలా చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్.